నమస్తే, నేను Priya. Welcome to Siti News. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు మండలం చల్లసముద్రం BRS గ్రామ పంచాయతీ కార్యదర్శి ఎట్టి కోటయ్య, మూతి వసంత, చాలా సముద్రం మాజీ సర్పంచ్ తాటి భిక్షం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే చేతుల మీదుగా కండువా కప్పుకొని బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఎట్టి కోటయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధి కార్యక్రమాలు, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు తనకెంతో నచ్చి ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరారని తెలిపారు.
అర్జున్ ఇటు దగ్గర ఒకటి. వెనక పోయింది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
చల్ల సముద్రం పంచాయతీ వేములవాడ గ్రామస్తుడు ఎట్టికోటయ్య గారు టీఆర్ఎస్ పార్టీ గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే గారు కాడికి వచ్చి నేను చేస్తానన్నాడు. దాని సందర్భంగా కోటయ్య గారు కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాను.
నేను బీఆర్ఎస్ కార్యదర్శి, గ్రామ పంచాయతీ కార్యదర్శి బీఆర్ఎస్కి. నాకు ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల సంక్షేమ ఫలాలు నచ్చి నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరాను. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చేరాను. అభివృద్ధి కోసం కృషి చేస్తాను, అభివృద్ధి కోసం కృషి చేస్తాను.
గ్రామ పంచాయతీ.